ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా ఆధ్యాత్మికంగా క్షేమంగా ఉండాలని, అన్ని విషయాల్లో వర్ధిల్లాలని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంరక్షణలో మీరు ఎదగాలని ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాను. యేసుప్రభు వారి లోకంలో ఉన్న కాలంలో తన శిష్యులైన వారిని ఉద్దేశిస్తూ ఈ మాట పలికారు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు గనుక మీరు నాకు సాక్షులై ఉంటారని. మనందరం యేసు ప్రభు సాక్షులుగా బ్రతకాలని దేవుని యొక్క ఆలోచన. రక్షణ పొందిన మనం, భక్తిలో ఎదుగుతున్న మనం, విశ్వాసంలో అభివృద్ధి పొందుతున్న మనం క్రీస్తు ప్రభును గురించిన విషయాలు అనేక మందికి సాక్ష్యం ఇచ్చినట్లుగా, అంతమాత్రం కాకుండా మనమే సాక్షులుగా మార్చబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. అలాంటి కృప మీ అందరికీ దేవుడు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి ఉదయాన్నే మనం దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేయడం ద్వారా దేవునికి మరింత దగ్గరగా రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తున్నారు. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా. పరిశుద్ధ గ్రంథం తెరిచి ఆది కాండము 8వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. Shall we turn our Bibles to the book of Genesis chapter 8 and verse 1? దేవుడు నోవహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసరనట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. నోవహు చరిత్ర పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన చరిత్ర, చాలా విశిష్టమైన చరిత్ర. నోవహు యొక్క సంఘటన అనేక మందికి ఇప్పటికీ కూడా కనువిప్పును కలుగజేసే సంఘటన. నోవహు కాలంలో జలప్రళయం రావడం, ఆ ప్రళయంలో భూమి మీద ఉన్న ప్రాణులన్నీ కూడా, అంటే సంచరించే జీవులు మనుషులతో పాటుగా అన్నీ కూడా నాశనం అవడం మనం చూస్తున్నాం. కానీ నీతిమంతుడైన నోవహును అతని కుటుంబాన్ని దేవుడు ఆ జలప్రళయం నుంచి తప్పించాడు. జలప్రళయములో వారు నశించిపోకుండా దేవుని ప్రణాళిక ద్వారా వారు తప్పించబడ్డారు. దేవుని మీద అతనుకున్న నమ్మకం నోవహును ఆ ప్రళయం నుంచి విడుదల పొందడానికి సహాయపడింది. నోవహు జలప్రళయం ప్రపంచమంతా వచ్చిందా అంటే ఖచ్చితంగా వచ్చిందని బైబిల్ సెలవిచ్చింది. శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారు. ఇప్పటికి ఎన్నో ఆధారాలు, నోవహు జలప్రళయాన్ని గురించిన ఆధారాలు ప్రపంచవ్యాప్తంగా మనకు లభ్యం అవుతూనే ఉన్నాయి. అయితే ఆదికాండం 8వ అధ్యాయం మొదటి వచనం దగ్గరికి వచ్చేసరికి లేఖనం స్పష్టీకరిస్తుంది, దేవుడు నోవహును సమస్త జంతువులను పశువులను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు.
అంతవరకు ఏ ప్రళయమైతే ఈ భూమిని కబళించిందో ఆ నీళ్లన్నీ కూడా తగ్గిపోనట్లుగా దేవుడు తన ప్రణాళికను సిద్ధం చేశాడు. దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు. నాకు అనిపిస్తుంటుంది, ఆ ఓడలోనికి నోవహు వెళ్ళిన తర్వాత తన కుటుంబం, జంతువులు, పక్షులన్నీ లోపల ఉన్నప్పుడు దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకోకపోతే ఏమై ఉండును? నోవహు ఆ ఓడలోనే గతించిపోయేవాడేమో. కానీ దేవుడు సరైన సమయంలో నోవహును జ్ఞాపకం చేసుకుని ఆ ఓడ నుండి బయటికి తీసుకురావడం ద్వారా ఆ తర్వాత తన ప్రణాళికలను దేవుడు నెరవేర్చాడు. ప్రియులారా గమనించండి, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునేవాడు. జ్ఞాపకము అన్న మాట హిబ్రూలో జకార్ అనే పదం ఉపయోగించబడింది. ఆ మాటకు అర్థం ఏంటంటే టు బి మైండ్ఫుల్. జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే దేవుడు మనల్ని మర్చిపోయాడు, అయ్యో సడన్గా ఇప్పుడే గుర్తొచ్చావు అనే మాట కాదు. నిత్యము ఆయన తలంపుల్లో, ఆయన ఆలోచనలో మనం ఉన్నాము అని చెప్పడానికి జకార్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. కీర్తనాకారుడు తన కీర్తన రాస్తూ అంటాడు, ప్రభువా, నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నీవు నరమాత్రుని దర్శించుటకు వాడే పాటివాడు అనే ఒక మాట మనం 8వ కీర్తనలో మనం చూస్తాం. నీవు సృష్టించిన సూర్యచంద్ర నక్షత్రములను, సువిశాలమైన విశ్వాన్ని, ఈ సృష్టిని నేను చూస్తున్నప్పుడు అసలు మనిషి ఏ పాటివాడు, నువ్వు మానవుణ్ణి దర్శించడానికి మానవుడు ఏ పాటివాడు. నిజమే, మనలో ఏ యోగ్యత, ఏ అర్హత లేకపోయినా దేవుడు మనల్ని ప్రేమించడానికి, మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి కారణం కేవలం ఆయన కృప మాత్రమే. తన కృప ద్వారా తన రూపంలో తన పోలికలో మనిషిని చేసుకున్నాడు కాబట్టే, మానవునితో సహవాసం చేయాలని దేవుడు ఆశిస్తున్నారు కాబట్టే మనిషిని జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, బహుశా నీవు ఏ ఒక్కరి జ్ఞాపకంలోనూ లేవేమో, అందరూ నిన్ను మర్చిపోయారేమో. నీ కష్ట సమయాల్లో నీవు నిందలు పడుతున్నప్పుడు, అవమాన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, లోకమంతా నిందిస్తున్నప్పుడు, రాళ్లతో నిన్ను కొట్టాలని ప్రతి ఒక్కరూ రాళ్ళు చేతు పట్టుకున్నప్పుడు బహుశా చాలామంది నిన్ను మర్చిపోయారేమో. ఈ సమయంలో గనక వారిని మనం కలిస్తే వారి బాధల్లో మనం కూడా పాలుపంపులు పొందాల్సి వస్తుందేమోనని చాలామంది గతించిపోయారేమో. బహుశా నీ తోబుట్టువులే నిన్ను మర్చిపోయారేమో. నీ అక్క, నీ అన్న, నీ తమ్ముడు, నీ సహోదరి, నీ బంధువులు నిన్ను మర్చిపోయి చాలా కాలం అయిందేమో. దూరదేశం వెళ్ళిపోయిన నీ భర్త నిన్ను మర్చిపోయి చాలా కాలం అయిందేమో. వెళ్ళినప్పుడు ప్రతిరోజు ఫోన్ చేసేవాడండి, ఇప్పుడు వారానికి ఒకటి, నెలకొకటి అయిపోయింది, ఇప్పుడు 3 నెలలు అయిపోయింది, 4 నెలలు అయిపోయినా కానీ నేను జ్ఞాపకం రావట్లేదు నా భర్తకు అని బాధపడే భార్యలు చాలామంది ఉన్నారు. బహుశా తను మరొకరి ఆధీనంలోకి వెళ్ళిపోయి నేను మర్చిపోయి ఉండొచ్చేమో. ప్రపంచంలో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. మనుషులు మర్చిపోతారు అనడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు, నోవహు యొక్క భక్తిని జ్ఞాపకం చేసుకున్నాడు. నోవహుతో దేవుడు నిబంధన చేసి నేను నిన్ను కాపాడుతాను, రక్షిస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానం నిలబెట్టుకున్నాడు. జలప్రళయం, ఆ నీరు గతించిపోతున్నప్పుడు దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకుని బయటికి తీసుకొచ్చాడు. ప్రభునందు ప్రియులారా, నీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునేవాడు. ఆయన తలంపుల్లో నువ్వు ఉన్నావు, ఆయన ఆలోచనలో నీవు ఉన్నావు. అది చాలా గొప్ప విషయం.
హన్నా దేవుని సన్నిధికి వచ్చి తన అవసరాన్ని చెప్పుకున్నప్పుడు, తనకున్న సమస్య ఏంటో ప్రభుతో చెప్పుకున్నప్పుడు దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాను అనే మాట సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూస్తాం. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు బహుశా నీవు కూడా సంతానలేమితో ఉన్నావా? ఎన్నో ప్రయత్నాలు చేస్తూ, ఎందరో డాక్టర్ల చుట్టూ తిరుగుతూ, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే మరొక చోట అన్నట్టుగా ఎంతోమంది దగ్గర పరిగెత్తావా? దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన సామర్థ్యం కలిగిన వాడు. శారా గర్భమును తెరిచిన దేవుడు, హన్నా గర్భాన్ని తెరిచిన దేవుడు, ఎలిజబెత్ గర్భాన్ని తెరిచిన దేవుడు నీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. విశ్వాసంతో ఆయన సన్నిధిలో ప్రార్థించేయి, ఆయన వైపు చూడు, ప్రభు కార్యాలు జరిగిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు బాధలో ఉన్నప్పుడు, దురవస్థలో ఉన్నప్పుడు, కఠిన బాధల్లో నలిగిపోతున్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. దైవజనుడైన మోషేను దేవుడు పంపించాడు. దేవుడు కొన్ని సందర్భాల్లో కొంతమందిని నీ జీవితంలోకి పంపిస్తాడు. నీకు మేలు కలిగినట్లుగానే, నీకు ప్రయోజనం కలిగినట్లుగానే ఆ వ్యక్తిని దేవుడు నీ జీవితంలో తీసుకొస్తాడు. మోషేని తీసుకొచ్చాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు విడుదల ఇవ్వడానికి. అయితే మోషేకి ఒక సందేహం ఉంది, వారు నన్ను నమ్మరు ప్రభువా, నన్ను విశ్వసించరు. అయితే దేవుడు అన్నాడు, వారు నిన్ను నమ్మునట్లుగా నేను నీకు తోడై ఉంటాను. నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప ప్రణాళిక నెరవేర్చబోతున్నాడని నువ్వు నమ్మినప్పుడు నువ్వు దేవుని స్తుతిస్తావు, ఆయన ఆరాధిస్తావు. ఆయనను జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టే ఉపద్రవాల్లోంచి నిన్ను రక్షిస్తున్నారు, సమస్యల్లోంచి విడుదలిస్తున్నారు, అనారోగ్యముల నుండి నీకు స్వస్థతిస్తున్నారు, రకరకాల సమస్యల నుండి ప్రభు నీకు విడుదలిచ్చి తన నామమును మహింపరుచున్నట్లుగా, తన రాజ్య వ్యాప్తిలో నిన్ను వాడుకున్నట్లుగా దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. Please remember that God has a concern for you. దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నారని నమ్మి ఆయన్ను ఆరాధించగలిగితే, ఆయన స్తుతించగలిగితే అంతకన్నా ఆధిక్యత మరొకటి లేదు. దేవుని స్తుతిద్దామా? ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంలో మనస్ఫూర్తిగా నిన్ను స్తుతిస్తున్నాము. ఆనాడు నోవహును జ్ఞాపకం చేసుకున్న దేవుడు, హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను జ్ఞాపకం చేసుకున్న దేవుడు నాయన. మాలో ఏ అర్హత, ఏ యోగ్యత లేకపోయినా నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు అని లేఖనంలో రాయబడినప్పటికీ కేవలం నీ కృప ద్వారా, అనిర్వచనమైన నీ ప్రేమ ద్వారా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ మహిమ కొరకు వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు. ఈరోజు మా ప్రియులు ఎవరైతే నాయన ఎడబాటులో ఉన్నారో, ఒంటరితనంలో ఉన్నారో, కష్ట పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ మీరే ముట్టి దర్శించి లేవనెత్తి బలపరిచి నీ మహిమ కొరకు వారిని వాడుకోనండి ప్రభువా. నీ చిత్తానుసారంగా నడిపించండి. అనారోగ్యంతో ఎవరైతే సతమతం అవుతున్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వారందరినీ లేవనెత్తి బలమైన కార్యాలు వారి జీవితంలో చేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.